మీద వేస్తున్నాం చూడండి చూపు మీద అనేది మనం ఇప్పుడు వేస్తున్నాం అయితే సూప్ కట్లు మంచి కవర్లు ఇవ్వండి చూడండి ఫ్రెండ్స్ రైతుతో మాట్లాడుదాం ఇక్కడ రైతు అనేది ఉన్నారు ఏమండి ఏం వేస్తున్నారు బాబాయ్ గారు ఇప్పుడు దీంట్లో చేస్తున్నామండి వచ్చానా అవునండి ఎంత వయసు వచ్చినా కానీ గా ఎక్సర్సైజ్ చేస్తాం అవునవును రైతు మానేస్తే ఎంత ఇసుమంటే నిలువ ఉండదు ఎంత చంపేసుకుంటే దీని మీద కవర్ వేస్తారు చాలా టెక్నిక్ గా చేస్తున్నారు సై కవర్ వేసి దాని మీద ఎడతారు పెడతారు పుచ్చిగంజలు ఎడతారు ఎప్పుడు శుభ్రంగా ఉండాలి బాబా రైతులు అనేది కొంతమంది గ్రహిస్తలేదు ఎంత కష్టపడ్డా కానీ ఇక్కడే ఉండిపోతున్నాం మనం జాగ్రత్తగా చేయాలనే కదా ఈ సంవత్సరం అందరూ చూసి అంటే అందరు చేత ఎవరు ఒప్పుకుంటలేదు ఈ డ్రిప్పుల మీద వెళ్తేనే రైతు వ్యవసాయం చేయగలుగుతాడు లేకపోతే వ్యవసాయం చేయలేడు నెంబర్ వన్ పాయింట్ కనిపెట్టావు బాబాయ్ అది డ్రిప్ లేకపోతే గంటకు వచ్చే రెండు గంటలు పని చేసి ఐదు వందలు ఇవ్వమంటున్నాడు ఎక్కడ ఇస్తాం మనం అవునవును వచ్చే దాంట్లోనే ఇంకా శకం ఆయనే పట్టుకుపోతే వ్యవసాయం ఏం చేస్తాడు మాట కరెక్ట్ బాబాయ్ ఏం కొత్తామంటే ముందల ఎంత ఇస్తావు అది రేటు అవును ఐదు వందలు ఇస్తావా ఆరు వందలు ఇస్తావా గంటలు ఉన్నాయి రెండు గంటలు ఉన్నాయి పని అది అయిపోయినా వెళ్ళిపోతాం సాయంత్రం దాకా పని చేయం అదేనాక నీళ్ళు మొత్తం తడి మొత్తం అవదుగా అవదు మన డ్రిప్ ఉంటాం వలన నీకు గంటలో మొత్తం తడి అనేది తడిసిపోతుంది అవును అంతకనే ప్రతి ఒక్క రైతు నువ్వు దీన్ని తడటాలంటే దగ్గర దగ్గర మేము ఒక తడికి వచ్చేసి పాతి వందలు మూడు వేలు ఖర్చు పెట్టాలి కూలీలకి ఒక తడికే మన ట్రిప్ అయితే గంటలో తడిసిపోద్ది మొత్తం సేను మొత్తం తడవడం జరిగింది అంతకని ఇప్పుడు ప్రతి ఒక్క రైతుల మీద ఆధారపడిపోయారు మనుషులు ఎవరి పని చేస్తా ఒప్పుకుంటారు అవునవును చిన్న రైతు అయినా పెద్ద రైతు అయినా ట్రిప్ ఉండాలి ట్రిప్ లా మనుషులు గానీ వ్యవసాయం పని చేయడానికి అవి ఒప్పుకుంటా ఒప్పుకుంటే మంచి ఈ బయటికి వ్యవసాయం పనికి రాడు అవునవును ఓకే బాబా శుభ్రంగా జయమైతే అది కొత్త కట్ట కదా ఫస్ట్ టైం జాగి వెళ్తే పైకే బాబాది జాయిగల జాయికి వెళ్ళి ఒక రౌండ్ జాయికి వెళ్తే జారద గెట్టు ఓకే రైట్ వెళ్ళాయి వెళ్ళాయి కడకి కట్ చేద్దామా కడకెళ్ళిపోవాలి ఇప్పుడు ఆ వచ్చింది అదే రకంగా చేసుకుంటే ఎక్కడ వంగతు చూపు చూడండి ఫ్రెండ్స్ పెద్ద కూడా ఎలా చేస్తున్నాడు ఎగసాయం లేటెస్ట్గా చేస్తున్నాడు ఈయన కూడా అని తెలుస్తున్నా కానీ మంచి మీద ఎగసాయం పుచ్చపోతలు అనేది చేస్తున్నాడు ఆయన రైతులంటే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ కష్టాన్ని నమ్ముకుంటారు రైతులు అంటే మరి అలాగే ఉంటే ఎగసాయాలంటే అంటే బోధే నమ్ముకున్న వాళ్ళు ఎవరు పాడవరు ఏది అదే సెంటర్ కట్లనాలు సరిపోతాయి ఇక తెచ్చావ ఇక్కడికి ఈ మూల తెచ్చావా ఈ మూలకి ఫ్రెండ్స్ మరి మెయిన్ లైన్ సభలైన్ అది రావటం జరిగింది పుచ్చపా బాధలు ఫ్రెండ్స్ అయితే కొచ్చ అపదులు చిలుకూడే చూపిస్తాను చూస్తున్నాను రైతు బిడ్డ ఛానల్ ఎవరైనా లైక్ చేస్తే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇక్కడ గేట్ వాళ్ళు వస్తే అవి కూడా చూపిస్తాను మీకు చూడండి ఫ్రెండ్స్ రైతు ఎంత ఒకసారి కొన్నాడు ఆయన సోలార్ మోటార్ మీద అయితే మొత్తం అయిపోతున్నాం ఇది చూడండి రెండు అంగులలో వాటర్ వస్తుంది అయినా కానీ వెళ్ళిపోద్ది డ్రిప్ డ్రిప్ వల్ల మనకి బుల్ అంత కవర్ అయిపోతుంది అదిగోండి సోలార్ ఎండకి ఓన్లీ ఎండకే వాటర్ వస్తుంది సోలార్ అంటే కొంతమంది తెలియదు ఏర్వాల్ కంపల్సరీగా ఉండాలి ఫ్రెండ్స్ ఏ మోటార్కైనా బయట పోసేదానికైనా డ్రిప్కైనా దేనికైనా వాల్ అనేది కంపల్సరీగా ఉండాలి అన్నీ ఒకటే కూడా వెళ్ళిపోద్ది వెళ్ళిపోతుంది మొత్తం అది లాక్కుని అటు ఇటు పార్తం అట్టే వేసుకుంటే సూపు మయని వేసుకున్నా